నువ్వు సరి అయిన నమ్మిక దేవుని అందు ఉంచితే ఎన్ని నీ ముందు ఉపద్రవాలు వచ్చినా, అగ్నిలో నువ్వు నడిచి వెళుతున్నా, మరి జలములో నువ్వు నడిచి వెళుతున్నా అవి నిన్ను ముంచివేయలేవు. అగ్ని నిన్ను కాల్చలేదు. ఎందుకంటే తెలుసా, నీలో ఉన్న దేవుని పట్ల నమ్మిక అంత స్థిరముగా ఉన్నది కనుకనే నువ్వు ఎన్నడూ కూడా భయపడవు. హల్లెలూయా. భక్తుడైన దావీదులో స్థిరమైన నమ్మిక ఉన్నది. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కనుక నేను ఎన్నడూ భయపడను. ఆమేన్. నేను నమ్ముకున్న దేవుడు నన్ను నిత్యము నడిపించేటటువంటి దేవుడు. నేను నమ్ముకున్న దేవుడు నమ్మదగిన దేవుడు. మేము నమ్మదగిన వారము కాకపోయినప్పటికీ ఆయన ఎల్లప్పుడూ నా ఎడల నమ్మదగిన దేవుడుగానే ఉంటాడు. హల్లెలూయా. మనుషులు నమ్ముకొనదగిన వారు కాదు, కానీ ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు యేసయ్య ఒక్కరు మాత్రమే. హల్లెలూయా. నీవు దేవుని యందు నమ్మిక ఉంచితే గొప్ప కార్యాలు చూస్తావు. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచితే నీ బిడ్డల గురించి నువ్వు భయపడవు, నీ కుటుంబం గురించి నువ్వు భయపడవు, నీకున్న బాధల గురించి నువ్వు భయపడవు. నువ్వు దేవుని యందు స్థిరముగా నమ్మిక లేదు. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు ఆయన ప్రతిఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా. ఎందుకు వస్తున్నావు దేవుని సన్నిధికి? నువ్వు ఆయన ఉన్నాడని నమ్ముతున్నావా? ఆయన ప్రతిఫలం దయచేస్తాడని నమ్ముతున్నావా? నమ్ముతున్నావని తలలూపుతాం, కానీ మన హృదయాల్లో స్థిరమైన నమ్మిక లేదు. మాటలతో చెప్పటం కాదండి, నీ హృదయములో నీ దేవుడు ఉత్తముడని, నీ దేవుడు అసాధ్యములైన వాటిని సాధ్యపరిచే దేవుడని, లేనిది ఉన్నట్టుగా పిలిచివాడైన దేవుడని నువ్వు నమ్మాలి. హల్లెలూయా. అందుకనే యేసయ్య అంటున్నాడు, తన దగ్గరికి కుంటి వారు వచ్చినా, గురుడ్డి వారు వచ్చినా, అంగహీనులు వచ్చినా నేను ఇది చేయగలనని నువ్వు నమ్ముచున్నావా? నేను నమ్ముచున్నాను ప్రభా, నీ నమ్మిక చొప్పునే నీకు కలుగునుగాక. నీ నమ్మిక చొప్పునే, నీలో ఎంత నమ్మికుంటే ఆ చొప్పునే నీ జీవితంలో నీ కుటుంబాల కార్యాలు జరిగిస్తాడు. నీలో ఇంత నమ్మికే ఉంటే ఇంత ఇంత కొంచెం కొంచెం కార్యాలే జరుగుతాయి. నీలో బలమైన నమ్మికుంటే బలమైన కార్యాలు నువ్వు చూస్తావు. ఆమేన్, హల్లెలూయా. ఆవగింజంత విశ్వాసమే ఉంటే మనం గొప్ప కార్యాలు చూస్తాం. కొండలను పెకలింపగలిగినటువంటి పరిపూర్ణమైన విశ్వాసం మనందరము కలిగి ఉందుముగాక.